నమో బుద్ధాయ. ఆరోగ్య అభిలాషులారా, మన వంటగదిలో పంచదోషాలు ఉంటాయి. ఆ పంచదోషాలని బయటికి నెట్టేస్తే చాలా చక్కటి ఆరోగ్యాన్ని పొందొచ్చు. ఒకటి బియ్యం, ఒకటి రెండు తెల్లని మైదా పిండి, మూడు తెల్లని పంచదార, నాలుగు తెల్లని పాలు. ఇవి వివిధ స్థాయిలో వివిధ సమస్యల్ని మనకి అనారోగ్య సమస్యల్ని సృష్టించి పెడుతుంది. కాబట్టి తెల్లని బియ్యానికి బదులు ముడి బియ్యాన్ని వాడండి. తెల్లని పంచదారకు బదులు బెల్లాన్ని వాడండి. తెల్లని ఉప్పుకు బదులు రాక్ సాల్ట్ను వాడ తెల్లని మైదా పిండికి బదులు గోధుమ పిండిని కానీ రవ్వని కానీ వాడండి. పాలకు బదులు అంటే పాలు వాస్తవానికి పదిహేను సంవత్సరాల పిల్లలకి చాలా చక్కగా అద్భుతంగా ఆరోగ్యంగా పనిచేస్తుంది. పదిహేను సంవత్సరాలు దాటిన తర్వాత పాలు డైజెషన్ కావు. కాబట్టి పాలకు బదులు మజ్జిగను వాడండి. ఈ పంచదోషాలకు బదులు ఈ పంచ అమృతాలను మనం వంటగదిలో తెచ్చుకొని పెట్టుకుంటే చక్కటి ఆరోగ్యాన్ని పొందు.